Prabhas rebel star కాకముందు నుంచి తన మ్యారేజ్ మీదే ప్రశ్నల వర్షం కురిసేసింది. తను 40ల్లో పడినప్పటి నుంచి రెబల్ స్టార్ మ్యారేజ్ మీదే ఎప్పుడూ ప్రశ్నల వర్షం కురిసేది. అయితే పెళ్ళెప్పుడు అన్న ప్రశ్న ఇక వచ్చే ఏడాది నుంచి మాత్రం తనని ఎవరూ అడగరని తెలుస్తోంది. ఆ ప్రశ్న గురించి రెబల్ స్టార్ టెన్షన్ పడాల్సిన పని లేదని క్లియర్ అవుతోంది. అంటే తనతో ఏడడుగులు నడిచే వ్యక్తి రెబల్ స్టార్ జీవితంలోకి రాబోతుందా? Take a look.
Rebel star పెళ్ళెప్పుడు? ఇది ఒకప్పుడు టాలీవుడ్ ప్రశ్న, ఇప్పుడు పాన్ ఇండియా ఫ్యాన్స్ నుంచి ఎదురయ్యే ప్రశ్న. ప్రభాస్ పెళ్ళంటే పాన్ ఇండియా లెవెల్లో తన ఫ్యాన్స్కి పండగే. అయితే కల్కికి ముందు వరకు ప్రభాస్ పెళ్లి మీద చాలాసార్లు ప్రశ్నలు ఎదురయ్యాయి. కానీ కల్కి ప్రమోషన్ టైంలో మాత్రం కల్కి మీదే తప్ప తన పెళ్లి మీద ప్రశ్నలు తగ్గాయి. కారణం సలార్, కల్కి రెండు మూవీలకు ప్రభాస్ ప్రమోషన్స్ తగ్గించడం, కేవలం ఈ సినిమాలు తన ఇమేజ్ మీదే జనాల్లో కూడా దూసుకెళ్లడం. ఇలా కారణాలేమైనా వచ్చేడాది నుంచి ఎవరూ తనని తన పెళ్లి గురించి అడిగే ఛాన్స్ ప్రభాస్ ఇవ్వడం తెలుస్తోంది. అంటే ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడా? ఎలాంటి క్లారిటీ డైరెక్ట్గా రావట్లేదు. కానీ ఈ ఏడాదిలోపే రెబల్ స్టార్ ఓ ఇంటివాడు అవుతాడు అనే హింట్లు మాత్రం అందుతున్నాయి. లండన్లో సెటిల్ అయిన ఓ తెలుగు ఫ్యామిలీ నుంచే ప్రభాస్ లైఫ్లోకి ఒకరు ఎంటర్ కాబోతున్నారని తెలుస్తోంది. లండన్లో ఓ సొంతిల్లును కోట్లు పెట్టి ప్రభాస్ కొనడం వెనక అదే కారణం అని అంటున్నారు. అంతేకాదు, ఆ ఇంటికి లేడీ పేరు పెట్టబోతున్నట్ట. అది మాత్రం రివీల్ కానీ లేదు. తన ఇంటికి తల్లి లేదంటే సిస్టర్స్ పేరు పెట్టుకునే ఛాన్స్ ఉంది. ఆ మాత్రానికే అది తనకు కాబోయే వైఫ్ పేరే అనగలమా అంటే అందిన హింట్ చూస్తే అదే నిజమనేలా ఉంది. ఎందుకంటే లండన్లో ప్రభాస్ సొంతింటికి తన మదర్ లేదంటే సిస్టర్ పేరు పెట్టలేదని తెలుస్తోంది. మరి ఏ పేరు పెట్టాడంటే ఆన్సర్ మాత్రం ఆ ఒక్కటి అడక్కంటున్నారు. దసరాకి లండన్లో ఇంటికి గృహప్రవేశం ప్లాన్ చేశారట. అప్పుడు ఆ ఇంటికి పెట్టిన లేడీ పేరు రివీల్ అవుతుంది. దాన్ని బట్టి ప్రభాస్ లైఫ్లోకి వచ్చే లేడీ ఎవరో పేరు పరంగానైనా తెలుస్తుంది.